Welcome to double five T V news. Prakasam జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ కేంద్రంలో అంగన్వాడీ ఆధ్వర్యంలో నేషనల్ హైవే రోడ్డుపై రాస్తారోకో ధర్నా నిర్వహించారు. భారీగా నిలిచిపోయిన వాహనాలు. ఈ సందర్భంగా అంగన్వాడీలు బగబగమండే సూర్యుని చూడు, అంగన్వాడీ సత్తా చూడు అంటూ నినాదాలు చేశారు. నలభై రోజుల నుండి చేపడుతున్న ధర్నాలో ముఖ్యమంత్రి స్పందించకపోవడంతో జగన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
తీర్పును ఆయన అమలు చేయడానికి సిద్ధపడటం లేదు. ఆయన కల్లా కావాల్సింది ఒకటే. ఈరోజు మనము చూడాల్సినటువంటి పరిస్థితులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. రెండు వేలు తెలంగాణ తరహాలో పద్నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు ఇస్తానని నీ నోటి నుంచి ఒక్క మాట కూడా రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు, నీ అనుయాయులకు కోట్లాది రూపాయలు దోచిపెడుతున్నటువంటి నీవు ఒక్క రోజు కూడా అధికారంలో కొనసాగి కొనసాగటానికి వీలు లేదు. ఈ అంగన్వాడీ టీచర్లు ఒక్కొక్కళ్ళు ఒక ఐదు మందితో కలిసి దాదాపు లక్ష పదివేల మంది, దాదాపు యాభై ఐదు అరవై లక్షల మంది రేపు నీకు వ్యతిరేకంగా నీ పునాదిని కూల్చడానికి సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పటికైనా మేము ఈ ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తున్నాం.